అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ చిన్నారులకైతే ఓట్స్ అనేది పెడుతున్నారా? అయితే ఎలాంటివి యూజ్ చేస్తున్నారో ఒక్కసారి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. మా చిన్నబ్బాయికి వచ్చేసి నేను క్వికర్ ఓట్స్ అనేవి తీసుకున్నాను. ఇవి కాకుండా క్వికర్ వచ్చేసి సఫోలా ఓట్స్ అనేవి ఉంటాయండి. ఇవి రెండు కూడా చాలా చాలా మంచివి. ఓట్స్ అనేది పిల్లలకు పెడితే సన్నం అయిపోతుందని చాలామంది చెబుతూ ఉన్నారు. ఫ్రీగా డైజెషన్ అనేది ఉంటుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉందండి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్ కానీ బాగా దోరపదునుగా వేపుకొని దాన్ని మనం మిక్సీ అనేది పట్టుకొని మన సిర్లాక్ అయితే ఎలా చేస్తామో కొద్దిగా వాటర్ అనేది వేసుకొని మనం హ్యాపీగా పిల్లలకైతే పెట్టొచ్చండి. దీని కాంబినేషన్లో మన ఇష్టం అండి. యాపిల్ వేసుకున్నా క్యారెట్ వేసుకున్నా కూడా మీ ఇష్టమే. చాలా చాలా మంచిగా పిల్లలు హ్యాపీగా తినేస్తారు. ఫ్రీగా డైజెషన్ అనేది అవుతుంది. పెద్దవాళ్ళు తింటే వెయిట్ లాస్ అనేది అవుతారు. పిల్లలకి చాలా మంచిదండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధక సమస్య అనేది ఎక్కువగా ఉండదు. నేను వచ్చేసి ఒక క్యారెట్ ఒక యాపిల్ అనేది తీసుకున్నాను. 2 స్పూన్స్ ఆఫ్ ఓట్స్ అనేవి తీసుకున్నాను. ఇవి రెండు అంటే క్యారెట్ వచ్చేసి యాపిల్ వచ్చి ముక్కలు అయితే తరుముకున్నానని తరుముకొని ఉడకబెట్టానండి. ఉడకబెట్టిన దాన్ని మిక్సీ అయితే పట్టుకున్నాను. పిల్లలు హ్యాపీగా తింటారండి. మంచి ఎనర్జీ కూడా ఇస్తుంది. ఓట్స్ అనేవి చాలా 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 మంచివి. పిల్లలకి ఒకే రకమైనటువంటి ఫుడ్ మనం ఎప్పుడూ పెట్టకూడదు. రకరకాలైన ఫుడ్ అనేది మనం టేస్ట్ చేస్తూ ఉండాలి. పిల్లలకి చాలా చాలా మంచిది. నేను వచ్చేసి ఇలా చేసుకున్నాను. ఒక పౌడర్లా చేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఉడకబెట్టేసి దీన్ని మిక్సీ మనం పట్టుకొని పిల్లలకైతే హ్యాపీగా అయితే మనం తినిపించవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవు. ఓట్స్ తినటం వల్ల పిల్లలు సన్నమైపోతారేమో, ఓట్స్ వల్ల చాలా అంటే విరోచనాలు అయిపోతాయేమో అంటూ ఉంటారు. అలాంటిది ఏం లేదండి. నేను స్వీట్నెస్ కోసం ఖర్జూరం కూడా వేశాను. మా బాబు వచ్చేసి హ్యాపీగా వదలకుండా తిన్నాడు. చాలా టేస్ట్గా ఉంది కదా, టేస్ట్గా ఉంటుంది. ఇంకా యాపిల్ వేసాము, నెక్స్ట్ క్యారెట్ వేసాము, ఇంకా ఖర్జూరం వేసాము, ఇంకా టేస్ట్గా ఉంటుంది. దీన్ని వచ్చేసి బాగా దగ్గరికి కానిచ్చి మిక్సీ అనేది పట్టుకున్నాను. చూడండి దగ్గరికి అయిపోయింది. దీన్ని వచ్చేసి నేను మిక్సీ అనేది పట్టుకున్నాను. చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. హ్యాపీగా పిల్లలకు పెట్టారంటే చాలా చాలా మంచిది. వెయిట్ కూడా పెరుగుతారండి. నాకు తెలిసి మా బేబీ వచ్చేసి ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది, 8.5 ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నేను మొన్న తీసుకొని వెళ్ళేసరికి 9 kgs అయితే ఉన్నాడు. డాక్టర్ గారిని అడిగేసరికి వెయిట్ అనేది చాలా బాగుందమ్మని చెప్పాడు. హ్యాపీగా పిల్లలకి సర్వ్.